Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఏలయనగా వారు యెహోవాయందు నమ్మిక ఉంచున్నారు, సర్వోన్నతుని కృపచేత వారు కదలకుండా నిలుచును. ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం. For they trust in the Lord and through the mercy of the Most High they shall not be moved. Psalms twenty one seven. ఎవరైతే దేవుని యందు నమ్మిక కలిగి ఉంటారో వారు నిత్యము నిలుచు సియోను కొండవలె ఉంటారని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నావు? దేవుణ్ణి నమ్ముచున్నావా? ఆయన కార్యాలను నమ్ముచున్నావా? దేవుని మందిరానికి వెళ్తూ దేవుని ప్రార్థిస్తూ నమ్మిక లేకుండా జీవిస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నది ప్రతిదీ కూడా అది నీకు దొరుకుతుందని నువ్వు నమ్మాలి. నమ్మినప్పుడు త్వరగా దేవుడు నీ యెడల కార్యం జరిగిస్తాడు. రాజు నమ్మిక కలిగి ఉన్నాడు, ఆయన కృప చేత కదలకుండా నిలుచున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన కృపా బాహుల్యము మరి మీ మీద దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన కృప చేత మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆయన యందు నమ్మికతో విశ్వాసముతో స్థిరులుగా అంటుకట్టబడి ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాడు ప్రభు. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ బిడ్డలను నిత్యము నిలుచు సియోను కొండవలే నిలిచుండు కృపను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.